Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
అందరూ ఆహ్లాదకరంగా ఉండాలని చెప్పారు. అంతేనా? స్నేహపూరిత వాతావరణంలో ఆహ్లాదకరంగా రిటైర్ అయిన వాళ్ళు కానీ
Akshara News channel వారికి అభినందనలు మా యొక్క ఈ ప్రోగ్రామ్ను కవర్ చేస్తున్నందుకు. యాక్చువల్గా ఇక్కడ ఈ జోహార్ వాకర్ అసోసియేషన్ లోపల రోజు మార్నింగ్ 5 గంటల నుంచి ఈ వివేకానంద వాకర్స్ అసోసియేషన్ లోపల సభ్యులందరూ వచ్చి 8 గంటల దాకా రెగ్యులర్గా వాకింగ్ చేస్తూ ఉంటారు. ఈ వాకింగ్ అనేది ఆహ్లాదకరమైన వాతావరణం లోపల చేయాలి. ఈ సంవత్సరము ఈ అసోసియేషన్కి ఎన్నికలు నిర్వహించడానికి నోటిఫికేషన్ ఇచ్చినారు. కొందరు వ్యక్తులు దీంట్లో కోర్టుకు పోయి దీన్ని ఆపాలని ప్రయత్నం చేశారు. అయినా కానీ లోక్ అదాలత్లో సెటిల్ అయిన తర్వాత కోర్టు ఎన్నికలు నిర్వహించుకోమని చెప్పడం జరిగినది. దాన్ని అనుసరించి ఈరోజు ఎన్నికలు నిర్వహించుకుంటున్నాము. చాలామంది సభ్యులు వచ్చి లైన్లో నిల్చొని ఇప్పటిదాకా ఓట్లు వేస్తున్నారు, ఇంకా వస్తున్నారు. ఇదంతా ప్రజా ఓటర్ల లోపల చైతన్యం అనేది పెరిగినది. మేము ఎన్నికైన తర్వాత ఈ గ్రౌండ్ లోపల చాలామందికి అవగాహన కార్యక్రమాలు, వాకింగ్, ఆరోగ్యం గురించి అవగాహన కార్యక్రమాలు కల్పిస్తాము. అట్లనే సాంక్రమిక వ్యాధులు చాలా ఇప్పుడు డైలీ షుగరు, బీపీ ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అట్లాంటి వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తామని మేము చెప్తున్నాము. సాయంత్రం సమయాల లోపల చాలామంది వాకర్స్, వయోవృద్ధులు వచ్చి ఇక్కడ కూర్చుంటారు. ఇంతకుముందు మా మిత్ర బృందం నుంచి కొన్ని బెంచులు వేయించాము. ఇంకా కొన్ని బెంచీలు మేము ప్లాన్ చేపిద్దామని అనుకుంటున్నాము. మేము ఎల్లవేళలా వాకర్స్కు అందుబాటులో ఉండి వాళ్ళకి ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తామని సందర్భంగా మనవి చేసుకుంటాం.
అధ్యక్ష ఎన్నికలు వాకర్ అసోసియేషన్ తరఫున జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క ఓటరు అశేషంగా వచ్చి మరి యొక్క ఓటు హక్కు వినియోగించుకొని మరి అధ్యక్ష ఎన్నికల్లో నాకు ఓటు వేసి గెలిపిస్తున్న నా యొక్క సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క వాకింగ్కు వచ్చి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, యోగా చేస్తే ఆరోగ్యం కాపాడుకోవాలని, ఈ యొక్క వాతావరణంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఈ యొక్క గ్రౌండ్లో అందరూ వాకింగ్ చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అన్న ఒక 50 అన్న లేదు మీది.
నా వెంకన్న, రావణ ఎట్రా, రావణ ఎట్రా. అది న్యూస్ ఛానల్.
గ్రౌండ్ ఇదే వివేకానంద మినీ స్టేడియం గ్రౌండ్ ఉంటుంది కదా, వాకింగ్ ఆడ ఇయ్యారు, ఎవరు ఇయ్యారు వాళ్ళు. నీకు కొనుక్కరా, గేట్ ఒకటి బుక్ స్టాల్ ఉంటే రాంగా కొనుక్కరా.
గ్రౌండ్లో ఉన్నా ఓటేస్తున్నా.
అంకుల్ నమస్తే పెట్టరా.
అన్నా సుధాకర్ అన్న.
సాపు ఉండాలి. ఏ పేపర్ మాట్లాడే.
ఓటింగ్ సరళి. జేఆర్డి టాటా ఎంత రాజసంఘం అంటాడు.
141. ఉపేంద్రరావు. 327. 108 శ్రీనివాసరావు.
అన్న.
102, 102. 102. Chenna Ratnakar.